ఎవరి దగ్గరో నిరూపించుకోవడానికి మనం పనిచేసినన్ని రోజులు మనం ఎవడొకడి కింద పనిచేస్తూనే ఉండిపోతాం. మన కోసం మనం పనిచేయడం ఎప్పుడు మొదలు పెడతామో అప్పటి నుంచి మన సామ్రాజ్యానికి మనం పునాది వేయగలుగుతాం. మెప్పు కోసం చేసే చోట నిన్ను వాడుకునే వాళ్ళుంటారు. నీ కోసం నువ్వు చేసుకునే పని వెనుక నువ్వే ఓ యజమానివవుతావు. మన కల గురించి మనం కష్టపడకపోతే వేరే వాళ్ళ కల కోసం మనం చాకిరీ చెయ్యక తప్పదు. మన జీవితం మనకు నచ్చినట్టు ఉండాలంటే మన కల కోసం మనం ఎంతో కొంత కష్టపడగలగాలి. లేకపోతే జీవితాంతం మూసుకుని పనిచేయాలి. గమ్యం కోసం ఎన్నో గందరగోళాల మధ్య పరుగందుకుంటుంటే ఎవడొకడు వచ్చి పక్కకు లాగేస్తుంటే, రాత్రి పగలు ఒకే కల కోసం గడుపుతుంటే, ఆ కలల కోటలకు దూరంగా నిన్ను పరిస్థితులు లాక్కెళ్ళిపోతుంటే, ఏది ఏమైనా కుంభస్థలాన్ని కొడదామని నువ్వుంటే, నీ వల్ల కాదంటూ లోకం వెక్కిరిస్తుంటే, సమయం ఆసన్నమైన పరిస్థితులు నీకు వ్యతిరేకంగా మారి విషం చిమ్ముతుంటే, అప్పుడు ఆ క్షణాన్న కూడా నీ మదిలో నీ లక్ష్యం మెదులుతుండాలి. అప్పుడే నువ్వు నీ చరిత్రని రాసుకోగలవు నీ స్వహస్తాలతో.
సత్యాకి ఇంకో లోకం ఉందా లేదో నాకు తెలియదు సార్. అదా సచ్చినోడికే తెలియాలి. కానీ నాకు తెలిసింది ఒకటే, ఈ సావు అనేది ఎప్పుడొస్తుందో తెలియదు కానీ పుట్టుక్కుని వచ్చి బతుకుని పట్టుకెళ్ళిపోద్ది. ఆలోగా ఎంత సంతోషంగా ఉన్నాం అన్నదే ముఖ్యం. నిజంగా సంతోషంగా ఉందాం అనుకునేవాడికి భూమిని మించిన స్వర్గము లేదు, బాధపడతా ఉందాం అనుకునేవాడికి భూమిని మించిన నరకం లేదు. రెండూ ఇన్నే ఉన్నాయి సార్.
నువ్వు గెలిచిన తర్వాత అదిగో నేను చెప్పానా వాడు సాధిస్తాడని అని మాట కలిపే వాళ్లే ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో అనవసరం, నువ్వు చివరికి ఏం నిరూపించగలవనే దానిమీదే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడేవాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళెవ్వరి గురించి మాట్లాడని నోళ్లు కేవలం గెలిచిన ఆ ఒక్కడి గురించి మాత్రమే సంబరపడిపోతాయి. ఏ ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకొచ్చేవాడినే భుజాలపైకెత్తుకుంటారు. అందుకే నీ కష్టనష్టాల గురించి చెప్పకు, నిశ్శబ్దంగా పోరాడు. నీ విజయమే ప్రపంచాన్ని నీ చుట్టూ పోగేస్తుంది.